హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, కొత్తిమీర చల్లాను దీనిపైన. ఏంటనుకుంటున్నారా? గోంగూర చికెన్ కర్రీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, ఇది రెడీ చేసుకోవటం. ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి. హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెను గోంగూర కర్రీ చేయబోతున్నాను. ఇప్పుడు చికెన్ అయితే నేను కడిగి పెట్టేసుకున్నానండి, గోంగూర కూడా కడిగి పెట్టుకున్నాను. ఇంకా రెడీ చేసుకుందాం. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. స్టవ్ పైన కూడా కళాయి పెట్టేశాను, వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. పైన గోంగూర దీని గిన్నెలోకి వేసేసి పెట్టేశాను. గోంగూర ఉడకాలి కదా, కొంచెం వాటర్ పోసుకుందాం. ఎక్కువగా అవసరం లేదు, కొంచెం చాలండి. ఇప్పుడు ఆ గిన్నె పైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు గోంగూర ఉడుకుతూ ఉంది కదా, ఈలోపు మనం కళాయి వేడెక్కేసింది, దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి, ఆనియన్ వేసేద్దాం. అలాగే పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, ఈ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు దానిలో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం మనం. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం అల్లం పేస్ట్ కూడా. ఇప్పుడు అలాగే అది ఫ్రై అయింది కదా, చికెన్ పీస్ కూడా వేసుకుందామండి మనం. ఇప్పుడు ఇవన్నీ కలపెట్టుకుందామండి మంచిగా. ఈ విధంగా ఒకసారి మొత్తంగా కలపెట్టేసుకుందాం. చికెన్ మొత్తం ఎక్కువగా పట్టదండి, గోంగూర కొంచెమే కదా, ఓకే ఎక్కువ వేసుకోకూడదు, అందుకే నేను కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు అలాగే కొంచెం కళ్ళుప్పు వేసుకున్నానండి, సరిపడినంత కళ్ళుప్పు వేసేసాను. ఓకే, ఇప్పుడు పసుపు, ఇప్పుడు కొంచెం కలపెట్టుకుందామండి. ఇది ఉప్పు పసుపు కలవాలి కదా, కొంచెం కలపెట్టేసుకుందాం. ఓకే, చూసారు కదా, ఈ విధంగా కలబెట్టేసి ఆ నీరంతా పోయిందాకా ఉడకనిచ్చుకోవాలండి.
చూసారు కదా, నీరంతా లాగిపోయి ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది. టమాటా వేసేసుకుందాం. ఇది కూడా కలబెట్టుకుందామండి. ఇలా మొత్తంగా కలబెట్టేసి టమాటా అంతా కొంచెం మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. వచ్చేసారా, టమాటా అంతా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా దీంట్లో కారం వేసుకుందాం మనం సరిపడినంత. గోంగూరలోకి చికెన్లోకి సరిపడినంత కారం వేసుకుందాము. ఓకే, కొంచెం కలపెట్టేసేద్దాం. టమాటా అంతా మంచిగా ఉడికిపోయిందండి, చక్కగా కలిసిపోయింది కూరలో. ఓకేనండి, ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము. అలాగే కొంచెం ధనియాల పొడి ఒకసారి కలపెట్టుకుందామండి. ఇక మొత్తంగా మొత్తం కలపెట్టేసుకుందాం. ఇలాగా మంచిగా పొడి అంతా కలిసిపోయింది కదా. అలాగే ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూరని పేస్ట్ చేసి పెట్టాను నేను, ఇది కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు అంతా కలపెట్టేసేద్దాం. ఇక ఓకే అండి, ఉడుకుతుంది. ఇట్లా కలబెట్టేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మూత వేసి పెట్టుకుందాం, చిమ్ములో పెడదామండి. మంచిగా ఆ గోంగూర అంతా పట్టాలి కదా, అందుకని మూత వేసుకుని కొంచెం పట్టి పెట్టుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఓకే అండి, 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. అది చూసారా, చక్కగా అంతా ఉడికిపోయి మంచిగా ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా అలా పెట్టుకోవాలి సిమ్లో. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది ఇది చికెన్ గోంగూర కర్రీ. సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువ తగిలిస్తే దీనిలో చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతేనండి. ఇంకా ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఓకేనండి, చూశారు కదా, ఇంతే గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఓకే అండి, చికెన్ గోంగూర రెడీ. తినేసేద్దాం, వచ్చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి. గోంగూర చికెన్ అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. ఓకేనండి, బాయ్ అందరికీ. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, అందరికీ బాయ్, నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూరతో నేను కర్రీ చేశానండి. చికెన్ గోంగూర కర్రీ చేశాను. చూశారు కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారండి. చక్కగా మెత్తగా ఇదిగో ముక్క కూడా చాలా బాగుందండి. ఈ విధంగా చేసుకోవాలి గోంగూర మటను, సారీ గోంగూర.